ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయే నమః అని కామెంట్ చేయండి. తులారాశివారు ఏమీ చేయకపోయినా పర్లేదండి, దసరాలోపు ఈ వీడియో మీరు చూస్తే కనుక అదృష్టమే, లేకుంటే మాత్రం చేతుల్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఈ యొక్క తులారాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని పండితుల నుంచి స్వీకరించి మరీ ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా తులారాశి వారికి ఈ వీడియో మీకు కంటపడింది అంటే కనుక ఆ దుర్గమ్మ తల్లి అనుగ్రహం, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీకు కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు పూర్తి వివరాలనేవి తెలియవు. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్, చాలా చాలా తెలివైన వారు, చాలా చాలా డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్. వీరిలో రెండు అంటే రెండు వ్యక్తిత్వాలుంటాయి. ఇటు సెన్సిటివ్ ఉంటుంది, ఇటు డేర్ అండ్ డాషింగ్ ఉంటుంది. సెన్సిటివ్ ఏ విధంగా వస్తుందంటే కనుక నా అనుకున్న వాళ్ళు నా మనుషులే నన్నేమన్నా అంటారేమో అన్న ఒక భయం. ఒకవేళ వారు ఏదన్నా ఒక మాట అంటే ఆ మాట అన్నప్పుడు కలిగే బాధ, అంటే ముఖ్యంగా మన అనుకున్న వాళ్ళు బాధ పెట్టినప్పుడు, మన అనుకున్న వాళ్ళు సరిగ్గా పట్టించుకోనప్పుడు, సరిగ్గా కేర్ చేయనప్పుడు కొంచెం ఒంటరిగా ఫీల్ అయిపోతూ సెన్సిటివ్గా చాలా ఆలోచిస్తూ ఉంటారు దాని గురించి. అంతేకాకుండా నాలుగు గోడల మధ్య కూర్చొని ఆ విషయాల గురించి ఆలోచించుకొని తలుచుకుని తలుచుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక డేర్ అండ్ డాషింగ్ అన్న విషయం దేని దగ్గర వచ్చిందంటే కనుక ఏదైనా కానీ ఒక మాట పట్టింపు వచ్చినా, ఎవరితోనైనా కానీ ఏదైనా గొడవ జరిగినప్పుడు వీరి వల్ల తప్పు లేకుండా నువ్వు తప్పు చేశావు అనంటే కనుక, అలాగే ఎవరినైనా గొడవల్లో లేని కారణం చేత ఉంది అన్న ఆ కారణం చూపించి వీరిని మధ్యలో ఇన్వాల్వ్ చేసినా కూడా చాలా రఫ్ అండ్ టఫ్ అయిపోతారు వీళ్ళు, ఇచ్చి పడేస్తారు వాళ్ళకి. కాబట్టి వీరిలో ఇటు సెన్సిటివ్ ఉంటుంది, ఇటు డేర్ అండ్ డాషింగ్ ఉంటుంది. తులారాశివారు చాలా అంటే చాలా తెలివైన వారండి, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. వీరికి ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏ పాయింట్ దగ్గర ఎలా ఆ యొక్క లైన్స్ని తీయాలి, అంతేకాకుండా ముఖ్యంగా ఎవరి దగ్గర లొంగాలి, ఎవరి దగ్గర తగ్గాలి, ఎవరి దగ్గర కేర్లెస్గా ఉండాలి అన్న ప్రతీది కూడా వీరికి పూర్తిగా తెలుస్తుంది. వీరు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే అంత ఈజీగా ఎవరికి కూడా దొరకరు, చిక్కరు. అంటే ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే కనుక దొరకరు చిక్కరు అంటే తెలివితేటల్లో ఏదైనా కానీ వీళ్ళు ఎందుకు చేస్తున్నారా, వీరు వారితో ఎందుకు మాట్లాడారా, వీరు వారితో పని ఎందుకు వచ్చిందా అని అట్లా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడతారు ఉంటే కనుక అవతలి వ్యక్తి ద్వారా వీరికి ఏదైనా కానీ అవసరం ఉంటేనో లేదా అవతలి వ్యక్తి ద్వారా ఏదైనా కానీ లబ్ధి పొందే విషయం ఉంటేనో తప్ప అంత తేలికగా ఎదుటివారితో మాట కలపరు వీరు. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం, మీరు ఒప్పుకుని తీరాల్సిందే. నిజమే, ఇప్పటి రోజుల్లో ఇలా ఉండడం చాలా చాలా కరెక్ట్. ఎందుకంటే ఊరికినే ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటూ, బడాయి మాటలు పలుక్కుంటూ, అలాగే ఉన్న మాటలు లేని మాటలు కల్పించుకుని వారి మీద చాడీలు వీరి మీద చాడీలు చెప్పుకుంటూ ఉండటం వీరికి ఇష్టం ఉండదు. వారితో మనకు అవసరమా ఉందా, వారితో మనకి పని ఉందా, మనం మాట్లాడామా, మన పని మనం తీర్చుకుందామా అన్నట్లుగానే ఉంటారే తప్ప ఎక్కువ ఎక్స్ట్రాలనేవి చెయ్యరు. ఇది చాలా మంచి క్రమశిక్షణైన పద్ధతి ఈ యొక్క తులారాశి వారికి. అలాగే తులారాశి వారిని ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఒకరి కింద లొంగే మనస్తత్వం కాదు, మాట పడని మనస్తత్వం వీరిది.
వీరు ఎప్పుడూ కూడా తమ కాళ్లమీద తాము నిలబడాలి అని చెప్పి అనుకుంటారు. దానికోసం వీరు ఏ వృత్తిలో ఉన్నా గాని, ఒకవేళ సాఫ్ట్వేర్లు చేసేవాళ్లైనా కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్లు చూసుకునేవారైనా కానీ, లేదా ఏదైనా కానీ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారైనా కానీ, ఇలా ఏదైనా కానీ వారి యొక్క పనిలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. పనిలో కొంచెం ఎక్కువగానే కష్టపడతారు. దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో రూపాయి వస్తుంది అన్న దగ్గర రెండు రూపాయలు లాగాలి అన్న ఉద్దేశంతో పనిచేస్తారు. ఇది చాలా చాలా మంచి విషయం. ఎందుకంటే ఒకరి కింద చెయ్యి చాపే మనస్తత్వం కాదండి వీరిది, ఒకరికి ఇచ్చే మనస్తత్వం. ఏది ఏమైనప్పటికీ కూడాను వీరు ఒకరి కింద ఎప్పుడూ కూడా లొంగరు, తగ్గరు, ఒక మాట అంటే పడరు. వీరి యొక్క జీవితం మొత్తం కూడా ఇలా గడిచిపోతుంది. ఇది మంచిగా చెప్పుకోదగిన గొప్ప విషయమే అని చెప్పి చెప్పొచ్చు. తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ల విషయానికి వస్తే ఇటు అమ్మాయిలను చూసుకున్నా అటు అబ్బాయిలను చూసుకున్నా చాలా ఇష్టంగా ప్రేమిస్తారు. ఫ్యామిలీకి మంచి రెస్పెక్ట్ ఇస్తారు. పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. కుటుంబానికి ఒక గౌరవాన్ని సమాజంలో నిలబెడతారు. వీరు చాలా మంచివాళ్లు అన్న ఒక మంచి గుర్తింపునైతే తెచ్చుకుంటారు. ఇటు అబ్బాయిల విషయానికి వచ్చినా భార్యలను చాలా ప్రేమగా చూసుకుంటారండి. ఇక భార్య తరపు వైపు చుట్టాల వాళ్లకు కూడా మంచి విలువనైతే ఇస్తారు. ముఖ్యంగా పిల్లలకి మంచి పొజిషన్ ఇవ్వాలి, వారు ఒక ప్రత్యేకమైన లెవెల్లో ఉండాలి, వారికంటూ ఒక గుర్తింపు రావాలి అని చెప్పి వారు పిల్లల్ని మంచి స్కూళ్లలో చదివించటం, వాళ్లకి మంచి నైతిక విలువలు నేర్పించటం, సమాజంలో ఎలా నడవాలి, ఎలా ఉండాలు అని చెప్పి పిల్లలకి మంచికి చెడుకు తేడాని తెలుపుతూ వారి జీవితాన్ని మంచిగా ముందుకు తీసుకుని వెళ్ళటము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీరు ఫ్యామిలీకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ గౌరవాన్నిస్తారు. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలనేవి తరచుగా కామన్గా జరుగుతూనే ఉంటాయి. ఎంత జరిగినప్పటికీ కూడాను తులారాశివారి యొక్క ప్రేమ అనేది వారి బంధాన్ని ఇంకాస్త బలంగా చేస్తుంది, సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెట్టేలా చేస్తుంది. కాబట్టి వారు వెరీ వెరీ లక్కీ అని చెప్పి చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా తులారాశివారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో సమస్యలను చూస్తారు. ముఖ్యంగా తండ్రి తరపు నుంచి కొన్ని బాధలనైతే ఎదుర్కొంటారు. అంటే తండ్రి కొంచెం డ్రింక్ చేసే వ్యక్తి అవ్వడం, అయ్యో నా తండ్రి ఇలా అవ్వకూడదు, నా తండ్రి ఇలా ఉండి ఉండకుండా ఉంటే బావుండేది, నాకు కూడా సమాజంలో మంచిగా ఒక వాల్యూ అనేది ఉండేది, నా తండ్రి వైపు నుంచి నేను ప్రేమను దక్కించుకోలేకపోతున్నాను అని చెప్పి ఒక రకమైన బాధపడుతూ ఉంటారు. అంటే ఇక్కడ నేను అందరికీ చెప్పట్లేదండి, తులారాశి వారందరికీ కూడా ఈ ప్రాబ్లం అనేది ఉండకపోవచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్కి అయితే మాత్రం ఈ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. కాబట్టి తులారాశి వారు చిన్నప్పటి నుంచి కూడా కొన్ని కష్టాలను, కొన్ని బాధలను, కొన్ని సమస్యలనైతే ఎదుర్కొని పెరిగారు అని చెప్పొచ్చు. ప్రతి కష్టం నుంచి కూడా వ్యక్తుల మనస్తత్వాలను గ్రహించి పెరిగారు. ఎవరు తమవాళ్లు, ఎవరు పరాయివాళ్లు, ఎవరితో మనం మంచిగా ఉండాలి, ఎవరితో మనం సంబంధం లేకుండా ఉండాలి అనే విషయాలను కూడా తెలుసుకుని పెరిగారు ఈ తులారాశివారు. కాబట్టి వీరికి వ్యక్తుల మనస్తత్వాలు, వ్యక్తుల యొక్క అవసరాలు కోసం ఎందుకు ఎవరిని ఎలా వాడుకుంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలిసిపోతాయి. దాదాపుగా తులారాశి వారికి ముప్పై సంవత్సరాలు వచ్చేసరికే సగం జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా తెలిసిపోతుంది. ఎవరినైనా కానీ ఈజీగా మనుషుల్ని చూసి అంచనా వేయగలిగే శక్తి అనేది తులారాశి వారి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి వీరి దగ్గరకు వచ్చినప్పుడు వీరెందుకు వచ్చారు, ఏ అవసరం కోసం వచ్చారు, వీరు నా నుంచి ఏం సహాయం పొందటానికి వచ్చారో అని చెప్పి ముందుగానే కనిపెట్టగలిగే శక్తి అనేది తులారాశి వారికి ఉంటుంది. వీరు ఏదైనా కానీ వీరు కష్టపడ్డ సొమ్ము చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. తులారాశి వారి అబ్బాయిలకి ఎక్కువగా తండ్రుల నుంచి వచ్చిన ఆస్తులనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అమ్మాయిలకు మాత్రం కొంచెం తక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా డబ్బుని వృధా చేయటం కానీ, డబ్బుని ఎక్కువ వ్యసనాలకు దుర్వినియోగం చేయటం కానీ ఇటువంటివి ఏవీ కూడా తులారాశివారు చెయ్యరు. ప్రతి రూపాయిని చాలా గౌరవంగా చూస్తారు, చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. డబ్బు యొక్క విలువ వీరికి బాగా తెలుసు. కాకపోతే తులారాశివారు మాత్రం కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అవి ఏంటి అంటే కనుక, కొంతమంది బంధువుల్లోనే మిమ్మల్ని నాశనం చేయటానికి, మీ యొక్క ఎదుగుదలను చూడలేక మిమ్మల్ని పతనం చేయాలి అని చెప్పి, మీకు ఏ విధంగా కూడా కలిసి రాకూడదు అని చెప్పి రకరకాలుగా వారు కోరుకుంటూ ఉన్నారు. ఎలాగైనా కానీ మిమ్మల్ని దిగజార్చాలి కిందకి అని చెప్పి చూస్తూ ఉన్నారు.
కాబట్టి ఈ తులరాశి వారికి నరదృష్టి, నరఘోష అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి నెలలో ఒక్క రోజైనా, అంటే అమావాస్య రోజైనా కానీ లేదంటే ఆదివారం రోజైనా కానీ ఎర్రనీళ్లు మీ చుట్టూ తిప్పి వేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. మీ యొక్క ఎదుగుదల గురించి కానీ, మీరు సంపాదించే డబ్బు గురించి కానీ, మీరు చేయించుకునే బంగారం గురించి కానీ, మీరు కొన్న ప్రాపర్టీస్ కానీ, లేదంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో కలిసి వచ్చే లాభాల గురించి కానీ మీ యొక్క బంధువులతో కానీ మీ యొక్క స్నేహితులతో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. అందరూ కూడా మీకులాగానే మంచిగా ఆలోచిస్తారు అని మాత్రం మీరు అనుకోవద్దు. ఎందుకంటే మన మీద పడి ఏడ్చే జనాలు మన చుట్టుపక్కల చాలామంది ఉన్నారు అని తెలిసినప్పుడు మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో ఏదైనా కానీ షేర్ చేసుకోండి, మీ యొక్క తల్లిదండ్రులతో ఏదైనా కానీ షేర్ చేసుకోండి, అంతే తప్ప ఇంకా ఎవరికి కూడా మీ యొక్క ఎదుగుదల గురించి చెప్పే ప్రయత్నం అయితే అస్సలు చేయొద్దు. ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఎవరి గొడవల్లో కూడా తలదూర్చకండి. అంతేకాకుండా
పది మంది కూర్చుని ఒక చోట మాట్లాడుకుంటున్నప్పుడు వారి మధ్య దూరి ఎక్కువగా సలహాలనేవి ఇవ్వకండి. దానివల్ల కొంచెం రాంగ్గా మిమ్మల్ని అపార్థం చేసుకుని మీరిచ్చిన సలహాలను పాటించడం వల్లే మాకు ఈ విషయంలో ఇలా జరిగింది అని చెప్పి మళ్ళీ మీ మీద నిందలు వేసే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితి అనేది తెచ్చుకోకండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి దసరాలోపు ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండబట్టే. తులరాశి వారికి ఎంత డబ్బున్నా గాని, ఎన్ని ఆస్తులున్నా గాని, ఎంత సంపాదన ఉన్నా గాని, ముఖ్యంగా ఎంత పేరు ప్రఖ్యాతలు పలుకుబడి ఉన్నా గాని వీరికి ఈ మధ్య కొంచెం మనశ్శాంతి అనేది లేకుండా ఉండడం, అంతేకాకుండా కొన్ని సమస్యలతోటైతే బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలి అన్నా ఈ మధ్యకాలంలో కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతో కూడా మీరు సఫర్ అవుతూ ఉన్నారు. అంటే కొంచెం కాలు నొప్పులతోటి, కొంచెం తలనొప్పితోటి, అలాగే ఎప్పుడన్నా పడిన దగ్గర కొంచెం నొప్పులనేవి ఎక్కువగా అనిపించడం, చేస్తున్న యొక్క వృత్తి పట్ల కాస్తంత ధ్యాస అనేది తక్కువగా ఉండటం, ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం, ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకపోవడం, ఊరికూరికి అలసిపోతుండటం, ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అనేది మీ యొక్క లైఫ్ స్టైల్లో చాలా భాగమైపోయాయి. అంటే ఇటువంటి చిన్న చిన్న సమస్యలనేవి మీ జీవితంలో ప్రతిరోజు కూడా మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు ఈ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటే నేను హ్యాపీగా ఉండగలను అని చెప్పి కొన్ని ప్రాబ్లమ్స్తో కూడా బాధపడుతున్నారు. మీరు ఒక కార్యాన్ని అయితే ఎంచుకున్నారు, ఇటు గృహ నిర్మాణం కోసమైనా కానీ, లేదంటే ఇటు గోల్డ్ కొనాలి అని చెప్పి అనుకోవడం కానీ, దాని పట్ల కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీకున్న ఇటువంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఎటువంటి సమస్యలైనా కానీ అన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడింది అని చెప్పుకోవచ్చు. కాబట్టే దసరాలోపు ఈ వీడియో మీ కంటపడితే ఇక అదృష్టం మీ తలుపు తట్టినట్లే. మీరు ఏం చేయాలి అంటే గనక మనకిప్పుడు శరన్నవరాత్రులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ రెండవ తారీఖు మనకు విజయదశమి అయితే వస్తుంది. ఈ యొక్క శరన్నవరాత్రులలో మీకు ఈ వీడియో అనేది నవరాత్రులలో పడినా కానీ, లేదా విజయదశమి రోజుకు మీరు ఈ వీడియో చూసినా కానీ మీకు అంతా మంచే జరుగుతుంది. ఇది మీరు ఒక్కరోజు చేసుకున్నా పర్వాలేదు. ఈ ఒక్కరోజు మీరు ఏం చేయాలి అన్నమాటికి కాస్తే కనుక మీరు ఈ ఒక్కరోజు కూడా చక్కగా ఉదయాన్నే నిద్రలేవండి. నిద్రలేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. గడపలకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. చక్కగా ఇల్లు తుడిచే నీటిలో కాస్త కల్లుప్పు, పసుపు వేసి ఆ నీళ్లల్లో తడిగుడ్డ పెట్టి ఇంటిని తుడుచుకోండి. ఆ తర్వాత నీటిగా మీరు కూడా తలస్నానం చేయండి. దేవుని పటాలు కూడా మంచిగా నీట్గా తడిగుడ్డ పెట్టి తుడుచుకుని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోండి. ఈ విధంగా ఫస్ట్ రోజు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పేది మీరు మూడు రోజులైనా చేసుకోవచ్చు, ఐదు రోజులైనా చేసుకోవచ్చు, లేదా పండగ రోజు ఒక్కరోజైనా కూడా చేసుకోవచ్చు. ఇక మీరు మంచిగా తలస్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు అనేవి కట్టుకోండి. ఉతికిన బట్టలు అంటే ఇక్కడ నలుపు రంగు వస్త్రాలు అస్సలు ధరించకూడదు. నలుపు రంగు జాకెట్ కూడా వేసుకోకూడదు అని గుర్తుంచుకోండి. నలుపు అనేది పరిహారానికి పనికిరాదు. ఇక మిగిలిన రంగులు ఏవైనా కూడా మీరు ధరించవచ్చు. అలాగే మీరు అమ్మవారికి ఇష్టమైన పూలతోటి, అంటే ఏ పూలతోనైనా కూడా మీరు అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అలాగే కొంతమంది ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో ఈ పూలతోటే అలంకరించాలి, అమ్మవారికి మూడవ రోజు ఈ రంగు పూలు అలంకరించాలి, నాలుగో రోజు ఈ రంగు పూలు అలంకరించాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలా ఏమీ అవసరం లేదండి. ఇక్కడ మనకి అమ్మవారి మీద భక్తి ముఖ్యము, నమ్మకం ముఖ్యము. అంతేకాని నాకు ఈ పూలే తెచ్చిపెట్టండి అని చెప్పి అమ్మ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మన పురాణాలలో అడిగిందే లేదు. కాబట్టి ప్రత్యేకించి అమ్మకు మంచిగా పూలైతే పెట్టండి. ఈ విధంగా పూలు పెట్టుకున్న తర్వాత మీ దగ్గర అమ్మవారి యొక్క చిన్న విగ్రహం ఉంటే పర్వాలేదు. ఒకవేళ లేని పక్షంలో మీరు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత తమలపాకును మీ పూజ గదిలో పెట్టుకోండి. ఒక రూపాయి బిళ్ళను కూడా తీసుకోండి. రూపాయి బిళ్ళను పాలతో కడగండి. పాలతో ఎందుకు కడగమన్నాము అంటే కనుక ఆ రూపాయి బిళ్ళ ఆ చెయ్యి ఈ చెయ్యి మారి వస్తూ ఉంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళను పాలతో కడిగితే దానికున్న దోషాలన్నీ పోతాయి, ఎటువంటి మైల అనేది ఉండదు. ఈ విధంగా పాలతో కడిగిన తర్వాత నీటితో కూడా కడిగి ఆ రూపాయి బిళ్ళకి కాస్త గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళని మనం అమ్మవారి స్వరూపంగా భావించుకుని ఆ తమలపాకు మీద పెట్టుకోవాలి. కొంతమంది శ్రీచక్రం మీద కూడా ఈ యొక్క కుంకుమ పూజ అనేది చేస్తూ ఉంటారు. ఒకవేళ మీ దగ్గర శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు చిటికెన వేలుని చూపుడు వేలుని వదిలిపెట్టేయండి. మిగతా మూడు వేళ్లతోటి చిటికెడు కుంకుమను తీసుకుని ఆ రూపాయి బిళ్ల మీద చిటికెడు కుంకుమను లేసుకుంటున్న ప్రతిసారీ కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మంత్రం చెప్పుకునే ముందు మీ యొక్క సంకల్పాన్ని కూడా మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అంటే మీకు ఏ కష్టముంది, ఏ కష్టం నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారు, మీకు ఏ కోరిక ఉంది, ఏ కోరిక తీరాలి అని చెప్పి అనుకుంటున్నారు, మీకు ఏ బాధలున్నాయి, ఏ బాధల నుంచి మీరు బయటపడాలి అనుకుంటున్నారు, ఏవైతే అనుకున్న పనులు జరగడం లేదు అని చెప్పి అనుకుంటున్నారు, అవి జరగాలి అని చెప్పి కోరుకుంటున్నారు, వాటన్నింటినీ కూడా మీరు అమ్మతోటి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా అమ్మతో చెప్పుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు అమ్మకు చిటికెడు కుంకుమ వేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మకు కుంకుమ పూజ అనేది చేసుకోండి. అలాగే అమ్మకు నైవేద్యం పెట్టే విషయంలో కూడా చాలామంది ఈరోజు ఈ నైవేద్యం పెట్టాలి, దసరా రోజు ఈ నైవేద్యం పెట్టాలి, గారెలు పెట్టాలి, పులిహార పెట్టాలి, దద్దోజనం పెట్టాలి, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అవి ఏవీ కూడా అవసరం లేదండి. అమ్మకు మనం ప్రేమతో రెండు అరటి పండ్లు పెట్టినా కూడా స్వీకరిస్తుంది. లేకపోతే రెండు ఖర్జూర పండ్లు పెట్టినా చాలు. లేదంటే ఐదు ఎండు ద్రాక్ష అంటే కిస్మిస్లు పెట్టండి. లేకపోతే
ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి చాలు. ఏవి పెట్టినా కూడా అమ్మ ఇష్టంగా స్వీకరిస్తుంది. మనం పెట్టిన నైవేద్యం మీద అమ్మ కంటిచూపు పడినప్పుడు ఆ నైవేద్యం అనేది మనకి ఎంతో శక్తితో ప్రసాదంగా మారుతుంది. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినప్పుడు అమ్మ యొక్క అనుగ్రహం అనేది మన మీద పడుతుంది. కాబట్టి మనం ఏది పెట్టామన్నది ముఖ్యం కాదు, ఎంత ప్రేమతో అమ్మకు పెట్టామన్నదే ముఖ్యమన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి.
ఈ విధంగా మీరు అమ్మకు నైవేద్యాన్ని పెట్టిన తర్వాత మీరు ఈ యొక్క కుంకుమ పూజ నూటెనిమిది సార్లు మేము చెప్పిన మంత్రంతో చెప్పుకున్న తర్వాత మీ యొక్క సంకల్పాన్ని కూడా చెప్పుకున్న తర్వాత చక్కగా అమ్మకు హారతివ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా మంగళహారతి పాట పాడాలా, ఈ పాట పాడాలా, ఆ పాట పాడాలా అని కూడా ఏమీ అనుకోవాల్సిన అవసరం లేదండి. మీకు ఏమీ రాకపోయినా కూడా ఒక చేతితో గంటను కొడుతూ మరొక చేతితో హారతిని ఇస్తూ ఆ హారతి వెలుగులో అమ్మను చూస్తూ చక్కగా హారతినివ్వండి. ఆ యొక్క హారతి వెలుగులో అమ్మ ఎంత అందంగా కనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అది గుర్తు తెచ్చుకుంటేనే మనకొక గూస్ బంప్స్ అనేవి వస్తాయి. ఆ యొక్క హారతి వెలుగులో అమ్మని దర్శించుకోండి, అదే మహాపుణ్యం. ఈ విధంగా అమ్మకు ఒక్కరోజు చేసుకున్నా చాలండి. అమ్మకి ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో ఆ యొక్క కుంకుమ పూజ చేసిన వాళ్ళ యొక్క కోరికలు, సంకల్పాలు, బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నిటినీ కూడా ఆ దుర్గమ్మ తల్లి తొలగిస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ యొక్క శరన్నవరాత్రులను ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మేము చెప్పిన విధంగా మీరు ఒక్కరోజు చేసినా పర్వాలేదు. ఈ యొక్క కుంకుమ పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే గనక, కుంకుమ పూజ చేసేటప్పుడు భోజనం చేయకముందే చెయ్యాలి. అంటే ఉదయం పూటే చేసుకోవాలి. ఉదయం తలస్నానం చేసిన తర్వాత, పూజ చేసుకున్న తర్వాత అల్పాహారం తీసుకోండి. మధ్యాహ్నం మామూలుగా భోజనం తీసుకోండి. రాత్రి సమయంలో కూడా అల్పాహారం కానీ లేదంటే పాలు పండ్లు కానీ తీసుకుని నేల పడుకోండి. ఒకవేళ పడుకోలేము అనుకున్నా కూడా ప్రాబ్లమేమీ లేదండి, చక్కగా మంచం మీద పడుకోవచ్చు. కాకపోతే అమ్మకు చెప్పుకోండి, మేము పడుకోలేకపోతున్నామమ్మా, మేము కింద పడుకోలేక ఇబ్బంది పడతాము, మాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, లేదా మాకు ఈ సమస్య ఉంది అని చెప్పుకుని మీరు మంచం మీద పడుకోండి. మనకి కావాల్సింది అమ్మ మీద ప్రేమ, నమ్మకం, భక్తి, విశ్వాసమే తప్ప ఇంకేమీ కావు. కాకపోతే నాన్ వెజ్ ఒకటే తినకూడదు. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ కూడా కాస్త దూరంగా ఉండాలి. ఈ చిన్న నియమాల్ని పాటిస్తే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల తులారాశివారు అనుభవిస్తున్న కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. డబ్బు పరంగా చూసుకుంటే ధనం మీకు బాగా కలిసి వస్తుంది. ఎటువంటి సమస్యలున్నా దూరమైపోతాయి. మీ యొక్క గ్రహ స్థితిగతులలో ఎటువంటి కష్టనష్టాలనేవి ఏర్పడుతున్నాయో అవన్నీ దూరమైపోయి మీ యొక్క గ్రహస్థితిగతులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారమవుతుంది. ధనలక్ష్మి మీ చేతిలో నిల్వ ఉంటుంది. మీరు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. రాసిపెట్టుకోండి. అర్థమైంది కదా? మరి తులారాశివారికి ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.